అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈరోజు మనం సంక్రాంతి నోముల్లో భాగంగా చెప్పుకునే నోము పేరు గౌరీ దీపం, గంగా దీపం. దీనికి మనం ఒక ప్లేట్లో పసుపును తీసుకోవాలి, ఒక ప్లేట్లో గంగా వాటర్ తీసుకోవాలి ఓన్లీ. తర్వాత గౌరీ దీపంలో రెండు మాణిక్యాలు పెట్టుకోవాలి. అదేవిధంగా ఇందులో కూడా రెండు మాణిక్యాలు పెట్టుకోవాలి. తర్వాత ఇది అమ్మా నాన్నలకి ఇచ్చే నోము కాబట్టి వాళ్ళకి మనం బట్టలు పెట్టుకోవాలి. ఇది ఇది గౌరమ్మ దగ్గర పెట్టుకొని నోముకోవాలి. దీంట్లో దీపాలు వెలిగించి నోముకోవాలి. తర్వాత అమ్మా నాన్నలకు ఇచ్చేటప్పుడు కూడా దీపాలు వెలిగించి ఇవ్వాలి. ఇది గౌరమ్మ దగ్గర నోముకొని గంగా దీపం, గౌరీ దీపంలను మనం అమ్మా నాన్నలకు ఇచ్చుకోవాలి. పాలధార, పంచదార దీనికి రెండు ఇలాంటి చెంబులను తీసుకోవాలి. ఇది అమ్మా నాన్నలకు ఇచ్చే నోము కాబట్టి మనం ఒక చెంబులో పాలు నింపుకోవాలి. నేను ఈరోజు ప్యాకెట్ చూపిస్తున్నాను, కానీ మీరు నోముకునేటప్పుడు పాలు నింపుకోవాలి. మరొక దాంట్లో పంచదార నింపుకోవాలి. నింపుకున్న తర్వాత అమ్మా నాన్నలకి ఇచ్చుకునే నోము కాబట్టి టవల్స్, బ్లౌజ్ పీసెస్, ముత్తైదుకు సంబంధించిన సామాగ్రి మొత్తం పెట్టుకొని ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. నోముకున్న తర్వాత మనం అమ్మా నాన్నలను కూర్చోబెట్టి పాలధార, పంచదార నోమును ఇచ్చుకోవాలి. కోబోయే నోము పేరు పసుపుల పార్వతి, చక్కెరలో శంకరుడు. దానికి గాను మనం ఇలాంటి రెండు బౌళ్ళని తీసుకోవాలి. అందులో పసుపులో పసుపులో మనం గౌరమ్మని పెట్టుకోవాలి. తర్వాత మనం చక్కెరలో శంకరుణ్ణి పెట్టుకోవాలి. ఇది అమ్మా నాన్నలకి ఇచ్చే నోము కాబట్టి వాళ్ళకి సం మనం బట్టలు పెట్టుకోవాలి. ఈ విధంగా మనం తీసుకొని ఈ విధంగా మనం పెట్టుకొని ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకోవాలి. తర్వాత ఇది అమ్మా నాన్నలకు ఇచ్చుకోవాలి. పసుపులో పార్వతిని అమ్మగారి చేతికి ఇచ్చుకోవాలి. చక్కెరలో శంకరుని మనం నాన్నగారి చేతికి అందించి బట్టలు పెట్టుకొని మనం ఇచ్చుకోవాలి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.